ఈరోజు రైతు ప్రభుత్వం అధికారంలో ఉంది, వ్యవసాయ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఈ రోజునే కాదు, ఆ రోజు 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మరి వ్యవసాయానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ని పెట్టాలనేటువంటి విధానంలో మరి ఒక వ్యవసాయానికి కూడా ఒక ప్రత్యేక బడ్జెట్ పెట్టడం దగ్గర నుంచి ఏదైతే వ్యవసాయానికి సంబంధించి ఇన్సూరెన్స్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, వ్యవసాయ యాంత్రీకరణ కానీ, అదేవిధంగా మరి సాయిల్ హెల్త్ కార్డులు కానీ, ఇట్లా అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు వ్యవసాయంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనందరం కూడా చూడడం జరిగింది.
ఆపేసాను. బాగా హమ్మింగ్ వచ్చేస్తుంది ఏటో. ఇది హమ్మింగ్ వచ్చేది వెనకాల.
మరి దయవుంచి మీరందరూ కూడా గమనించాలి, ఏదైతే 2019, 2024 గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో, ఎంత కష్టపడ్డారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని అడుగుతూ ఉన్నా. మరి చాలా చాలా అవసరం, ఒక ఆక్సిజన్ లాంటిది ఇన్సూరెన్స్ అంటే రైతులకి. అటువంటి ఇన్సూరెన్స్ ను కూడా నాటి ప్రభుత్వం కట్టలేదు అని అంటే, ఇన్సూరెన్స్ ను కట్టడం మర్చిపోవడం అంటే రైతులు మర్చిపోవడమే. అటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇన్పుట్ సబ్సిడీ హెక్టార్కి 20,000 రూపాయలు ఉంది గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఖర్చులు పెరిగాయి కాబట్టి 20,000, 25,000, 30,000 పెంచుతారని అనుకుంటే రివర్స్ ప్రభుత్వం 16,000కి ఇన్పుట్ సబ్సిడీ తగ్గించి రైతులు దగా చేసింది గత ప్రభుత్వం. మళ్ళీ ఈ రోజు హెక్టార్కి 25,000 రూపాయలు పెంచి ఈవేళ రైతుకు బాసటగా నిలుస్తుంది మన కూటమి ప్రభుత్వం. మరి అంతేకాదు, ఈవేళ వ్యవసాయ యాంత్రీకరణ ఉంది. మీరు చూశారు, గత 5 సంవత్సరాల పాలనలో ఒక్క బరక మొక్క కూడా రైతులకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈ రోజు మనం వచ్చాం అధికారంలోకి, మళ్ళీ ఈ రోజు 50% సబ్సిడీతో కృషి ట్రాక్టర్లు గాని, ఆయిల్ ఇంజిన్స్ గాని.